ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే పాల్గుణ మంగళవారం దశమి. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే అరవై నిమిషాల్లో కష్టాలన్నీ కూడా తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే పాల్గుణ మాసం యొక్క విశిష్టత ఏంటి? అందులోనూ పాల్గుణ మంగళవారం దశమితో కూడుకొని వచ్చిన కారణంగా ఈ రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటి? అలాగే కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల వారి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకుంటారు, వారికున్న సమస్యలకు ఎటువంటి పరిష్కార మార్గాలు వారికి కనిపిస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక పూర్ణిమ నాడు ఫల్గుని నక్షత్రం ఉన్న చాంద్రమాసాన్ని పాల్గుణ మాసమని పిలుస్తారు. ఈ మాసం శిశిర ఋతువుకు వీడ్కోలు చెబుతూ వసంతానికి స్వాగతం పలుకుతుంది. తెలుగు మాసాల్లో చివరిది ఈ ఫాల్గుణం. మనలోని అరిషడ్ వర్గాలను, కోరికలను నియంత్రణలో ఉంచటం కోసం సాధన చేయటానికి అనువైన మాసం ఈ ఫాల్గుణం. ఆకాశంలో శ్వేతవర్ణంతో దండాకారంగా ప్రకాశించే రెండు నక్షత్రాలతో కూడినదే ఫల్గుణ నక్షత్రం. అందులో ప్రథమం పూర్వ ఫల్గుణ, ద్వితీయం ఉత్తర ఫల్గుణ. అర్జునుడు ఈ నక్షత్రం నాడు జన్మించటం వల్ల ఫల్గునుడయ్యాడు. ఫాల్గుణంలో చేసిన దైవ కార్యక్రమాలు రెట్టింపు ఫలితాలనిస్తాయి. కాబట్టి ఫాల్గుణం విశిష్టమైంది, దివ్యమైంది. అందుకే ఈ మాసం ప్రాముఖ్యత పొందింది. శ్రీ మహావిష్ణువు ఈ మాసంలో గోవిందనామంతో సంతోషిస్తాడు. ఈ కారణం చేతనే పాల్గుణ మాసం విష్ణు ప్రీతికరమని చెబుతారు. ఈ మాసంలో ఎన్నో వ్రతాలు ఆచరించాలని శాస్త్రం కూడా చెబుతోంది. అయితే రేపు మంగళవారం దశమి. మంగళవారం దశమితో కూడుకుని రావటం వల్ల ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరిహారాలకి ప్రత్యేకించబడిన రోజనే చెప్పుకోవచ్చు. అంటే దశమి తిథి అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మన జీవితంలో నుండి అలాగే మన యొక్క గృహంలో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించటానికి ఈ తిథి సమయం అనేది చాలా విశేషమైంది. ఈ సమయంలో మీరు ఏ పరిహారం చేసినా కానీ రెట్టింపు ఫలితం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మంగళవారంతో ఈ యొక్క దశమి కూడుకుని రావటం వల్ల ఈ యొక్క పరిహారానికి ఇది ప్రత్యేకించబడిన సమయమనే చెప్పుకోవచ్చు. అయితే భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే కనుక మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారికి అలాగే ఇంకా ఇతరత్రా సమస్యలతో బాధపడే వారికి ఈ యొక్క పరిహారం అనేది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని సందర్భాల్లో మన యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందంటే అసలు ఆ కష్టాలను మనమిక భరించలేము అనే విధంగా ఉంటుంది. అవి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ముఖ్యంగా ఆర్థిక సమస్యలు కావచ్చు, అలాగే వ్యాపార జీవితంలో సమస్యలు, ఉద్యోగ జీవితంలో సమస్యలు, చెయ్యని తప్పుకు నిందలు పడాల్సి రావటం, అనేక ఆరోపణలు ఎదుర్కోవటం, అనేక పుకార్లు మన మీద క్రియేట్ కావటం, ఇటువంటి అనేక రకాల సమస్యలు మనిషి యొక్క జీవితంలో ఒకేసారి కొన్ని సందర్భాల్లో వారిని భరించలేని కష్టాల్లో పడవేస్తూ ఉంటాయి. అటువంటి సందర్భాల్లో ఏ దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రతి మనిషి కూడా సతమతమవుతూ ఉంటారు. ఆ సమయంలో మీరు ఈ విధంగా మారటానికి కారణం ఏంటి అంటే కనుక, అంటే ఈ విధంగా మీ యొక్క జీవితం అతలాకుతలం కావటానికి, ఈ విధంగా భరించలేని కష్టాలు మీకు రావటానికి కారణం ఎప్పుడైతే మన గృహంలో కానీ మనపైన కానీ నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఉంటుందో అప్పుడు ఈ విధంగా మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని తాలూకు ప్రతిఫలం మనం అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడైతే మన గృహంలో పాజిటివ్ ఎనర్జీకి బదులుగా నెగటివ్ ఎనర్జీ ఉంటుందో ఈ రకమైన సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క పరిహారాలు అనేవి ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికే మనం చేస్తూ ఉంటాం. అంటే మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తుల ప్రభావం, నెగటివ్ ఎనర్జీ ఇలా ఏదైనా సరే బయటకు పంపించాలి అంటే కనుక కొన్ని ప్రత్యేకమైన తిథి సమయాలు అనేవి ఉంటాయి. రేపు మంగళవారం అలాగే దశమి ఈ యొక్క పరిహారానికి చాలా ప్రత్యేకించబడిన సమయం. ఈ యొక్క సమయంలో మీరు ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్న సమస్యలకి పరిష్కార మార్గాలు అన్వేషించబడతాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా బయటకు రాగలుగుతారు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఆ సమస్యల నుండి విముక్తిని కూడా పొందుకుంటారు. అయితే మీరు దీనికి చేయాల్సింది ఏమిటి అంటే కనుక రేపు మంగళవారం దశమి, మీరు ఈరోజు పరిహారం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మీరు స్నానం చేసిన తర్వాత దీపారాధన చేయాలి. అంటే కొంతమందికి నిత్య దీపారాధన చేయటం అలవాటుగా ఉంటుంది. అలవాటు లేని వారు కూడా మీరు ఈరోజు పరిహారం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఆ హనుమంతుణ్ణి కూడా మీరు వేడుకోండి. అంటే మీకున్న సమస్యలకి మీకు పరిష్కారం చూపించమని వేడుకోండి. ముఖ్యంగా మంగళవారం అనేది హనుమంతుణ్ణి పూజించే రోజు కాబట్టి హనుమంతుడు అభయహస్తాన్ని మనకిస్తూ ఉంటాడు. అలాగే ఎన్నో ప్రతికూల శక్తులను పారద్రోలే శక్తి ఈ యొక్క హనుమాన్కి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు హనుమంతుడికి కూడా దీపారాధన చేసి మీరు ఆ యొక్క రోజులో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత రాత్రి పడుకునే సమయంలో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఒక మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. ఎందుకంటే ఈ యొక్క మట్టి పాత్రకి కానీ లేకపోతే గాజు పాత్రకి కానీ చాలా ప్రత్యేకత ఉంటుంది. అంటే పరిహారాలకి ముఖ్యంగా వీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఎందుకంటే కనుక స్టీల్ కంటే మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ ప్రతికూల శక్తుల యొక్క ప్రభావాన్ని తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ముందుగా మీరు ప్రాధాన్యత ఇవ్వాల్సింది మట్టి పాత్రకి. మట్టి పాత్ర లేనట్లయితే గాజు పాత్రకి. ఈ యొక్క మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ ఖచ్చితంగా మీరు గల్లల ఉప్పును వేసుకోండి. గల్లల ఉప్పుకు ఎంత ప్రాధాన్యత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. దృష్టి దోషాలను నివారించటంలో ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఉప్పుతో దిష్టి తీయటం చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ గల్లల ఉప్పుకు ఇంకా ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. అంటే నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గల్లల ఉప్పును పిడికెడు కానీ రెండు పిడికెలు కానీ, అంటే మీరు తీసుకున్న పాత్ర సైజుని బట్టి దాంట్లో సగం వరకు ఈ యొక్క గల్లల ఉప్పును వేసుకోండి. దానిపైన ఆవాలను వేసుకోండి. అంటే నల్లని ఆవాలు అనేవి కూడా దృష్టి దోషాలను తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి. ఈ విధంగా ఆవాలను కూడా కొన్ని తీసుకుని, అంటే ఒక టీ స్పూన్ ఆవాలను తీసుకుని ఆ యొక్క గల్లల ఉప్పు పైన వేసి మీరు ఇల్లంతా కూడా కలియ తిరగండి. కలియ తిరిగే సమయంలో మీరు మీ యొక్క మనస్సులోని సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, ఆ హనుమంతుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు రావాలని, అలాగే ఆర్థిక సమస్యల నుండి మేం బయటపడాలని, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగాలని, మీకున్న సమస్యలు అన్నీ కూడా భగవంతుడితో చెప్పుకొని మీరు ఆ యొక్క పాత్రను పట్టుకొని ఇంట్లోని గదులన్నీ కూడా తిరిగిన తర్వాత మీ యొక్క కిచెన్ రూమ్ లో ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టండి. అంటే కిచెన్ రూమ్ అనేది ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే ఇక్కడ అపరిశుభ్రత ఉంటే కనుక జ్యేష్ఠాదేవి కొలువు తీరి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కిచెన్ రూమ్ లో మీరు ఒక మూలన ఈ యొక్క పాత్రను పెట్టేయండి. రాత్రంతా కూడా అలాగే వదిలేయండి. అంటే మీ గృహంలో అలాగే మీ యొక్క వంటగదిలో ఎటువంటి ప్రతికూల శక్తుల ప్రభావం ఉన్నా కానీ ఇది తన లోపలికి లాక్కుంటుంది. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు ఉదయం లేవగానే ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్లి మీకు ప్రవహించే నీరు దగ్గరలో ఉంటే ఆ నీటిలో కానీ, లేకపోతే నిర్జన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో వీటిని పారవేసిరండి. అంటే పాత్రతో సహా పెట్టాల్సిన అవసరం లేదండి. దాంట్లో ఉన్నటువంటి పదార్థాన్ని అక్కడ పారబోసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి ఆ యొక్క పాత్రను బయటికి అడిగేసి లోపలికి తీసుకుని రండి. ఆ తర్వాత నేరుగా వెళ్లి స్నానం చేసేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేయాలి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే ఆ శ్రీ మహావిష్ణువును కూడా ఆరాధించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మీ జీవితంలో మీకు ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే ధూపం వేయటం కూడా మర్చిపోకండి. సాంబ్రాణి ధూపం వేయండి. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది కనిపిస్తుంది. ఆ యొక్క తేడా అనేది మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.